మూడు ఎంత?
కూడా తొంభై రూపాయలు. అంటే బేరం లేకుండా బేరం
బేరం లేకుండా తొంభై రూపాయలు.
మరి.
హాయ్ అండి, అందరికి నమస్తే. చూసారా, బేరం లేకుండా తొంభై రూపాయలు అనగాన నవ్వుతున్నారండి. అదే సూపర్ మార్కెట్లోనూ మాల్లోనూ అయితే బేరం ఆడుకుని తీసేసుకుంటారు. నాకు బాగా నచ్చిందండి మా ట్రైబల్స్ ఈ విధంగా టుగెదర్గా రోడ్ సైడ్ కొండల్లో దొరికే ప్రతి గిరిజనోత్పత్తి రోడ్ సైడ్ అమ్మటం. ఇలా ధైర్యంగా మన ప్రొడక్ట్ అమ్మగలగాలండి, మనమే ప్రమోట్ చేసుకోవాలి. రోడ్ సైడ్ అమ్మే వాళ్ళ ఆవేదన ఒకసారి వాళ్ళ మాటలను వినండి.
నా పేరు చంద్రరావు.
హ్మ్.
మా విలేజ్ రసూల్పేట. మా కొండల్లో పండినవి ఇది తెచ్చుకుని మాకు అమ్ముతున్నాము.
సొంతగా అమ్ముకుంటున్నాము.
రోడ్ సైడ్ అమ్ముతున్నా.
ఎరువు లేకుండా మాకు అమ్ముతున్నాము. మాకు లాభాలు కూడా అంత రావట్లేదు.
లేదు అలాగ అమ్ముకుంటాం రోడ్డు మీద.
లాభాలు వచ్చినట్టుగా మాకు చూ చూడండి, బేరం ఆడకండి.
హ్మ్.
మాకు కొంచెం సహకరిస్తే మాకు బాగుంటుంది, బాగుంటాం.
ఇలాగ అన్నీ
అన్నీ మొత్తం కొండ మీద పండించినవి గుమ్మడికాయలు, నిమ్మకాయలు, మా బీరకాయలు, సపోటా గెలలు, మళ్ళా
ఎరువులు ఏటి లేకుండా అన్ని అన్ని చీపుర్లు,
అరటిగెలలు.
అరటిగెలలు, చీపురు, కొండ చీపుర్లు మా పండిస్తున్నాము.
అంటగెలలు మా సొంతదిగా
మా సొంతవండి. అల్లేసి మాకు సంతకి తీసుకెళ్ళకుండా మాకు కొంచెం డబ్బులు వస్తాయని మాకు రోడ్
రోడ్ సైడ్ అమ్ముతున్నారు.
రోడ్ సైడ్.
సైడ్ అమ్ముతున్నాము.